నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో సినీ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
సో Varun Tej గారి మూవీ మట్కా రిలీజ్ అయింది, ఎలా ఉండబోతుంది అనుకుంటారు మీరు? మీ రివ్యూ ఏంటి?
మట్కా సినిమా యాక్చువల్గా రతన్ కేత్రి జీవిత ఆధారంగా తీసాము మేము ఈ అద్భుత కళాఖండాన్ని అని చెప్పుకున్నారు. బేసిక్గా చెప్పుకోవాలి అంటే ఇప్పుడు ఈ అద్భుత కళాఖండం ఎలా ఉందో మాట్లాడుకుంటే, మట్కా అనే ఒక సినిమా నిజంగా ఆ మట్కా అనే పదమే మనకి కొత్తదనం, కానీ కథలో ఏ మాత్రం కొత్తదనం లేదు.
ఓకే, అంటే రొటీన్ స్టోరీ అంటారా?
మామూలు రొటీన్ స్టోరీకే ఇంకా పరమ చిరాకు తెప్పించే అతి రొటీన్ స్టోరీ. ఇంకా చెప్పాలంటే ఇదో చిల్లా చితకాగా పెరిగే హీరో అనుకోకుండా కోట్ల ఏదో పని చేసి కోట్లకి పడగెత్తడం, అడ్డొచ్చిన వాళ్ళల్లా వేసుకుంటూ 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 వెళ్ళిపోవడం, ఏదో దేశాన్ని ఉద్ధరించినట్టు ఫీల్ అయ్యి కథని ఎండు చేయడం.
ఓకే
ఇట్లాంటి సినిమాలు మనం బోల్డ్ చూసాం. ఇక్కడ పనిలో ఉంటే యాక్చువల్గా మట్కా ఇది బయోపిక్ అని చెప్పి తీశారు, కానీ అది పక్కన పెడదాం, దాని గురించి తర్వాత మాట్లాడదాం.
ఓకే.
కథ ఎలా మొదలైంది? పాపం విశాఖకు వచ్చాడు తల్లిని పట్టుకొని, ఏదో పిల్లోడు వచ్చిన తర్వాత ఏదో చిన్న గొడవతో జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. ఈయన జైల్లోనే పెరిగాడు మొత్తం. నేర్చుకోవాల్సిన చండాలాలన్నీ జైల్లోనే నేర్చుకొని జైలు నుంచి విడుదలయ్యాక ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు దేశ ప్రధాని ఇలా ఫీల్ అయ్యి బయటకు వచ్చి ఒక కొబ్బరి బొండాల కొట్టులో ఏదో పనిలో చేరి అక్కడ నుంచి ఆ మటకా జూదము అలవరుచుకొని దాంట్లో అలా మనకి క్యాజినో లాగా ఈ బెట్టింగ్ లాగా అదో type of gambling game.
ఓకే. మట్కా అంటే ఏంటి ఇప్పుడు? అదొక గేమ్ లాగా అంటారా?
దాని గురించి అదే అడగొద్దని చెప్తాను.
ఓకే.
నువ్వు ఇది అడిగావు కదా, బాగా గుర్తుపెట్టుకో, నేను దీని గురించి నీకు మళ్ళీ మాట్లాడతా.
ఓకే, right రైట్.
నువ్వు అడిగావు, బాగా గుర్తుపెట్టుకో. అండ్ నెక్స్ట్, సో అట్లా ఏదో రకంగా ఎదిగాడు, గ్యాంబ్లింగ్లో పెద్ద స్టార్ అయిపోయాడు. ఇక హీరో వచ్చే కొత్తలో ఎవడో ఒక విలన్ ఒకడు ఏడవాలిగా, ఈడు బలంగా ఉంటే అవతలోడు కనీసం ఇట్టిట్లా చూడడానికి, పల్లి రిక్కోవడానికి, సంథింగ్ చూసిన వెంటనే చిరాకు తెచ్చుకోవడానికి ఒకడు ఉండాలి.
<laughs> అవునవును.
అలా ఒక విలన్ని కూడా పెట్టుకున్నాడు.
ఓకే.
ఇక ఆ రకంగా అకేబి అలా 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 ఏదో రకంగా సినిమా అంతా సాగింది. హీరోయిన్ ఎవరా బాబు అంటే ఒక వేశ్యకి చెల్లి అనమాట. వేశ్య పాత్రలో నటించింది మన సలోని మర్యాద రామన్న హీరోయిన్, చెల్లి పాత్రలో meenakshi chaudhary నటించింది.
ఓకే.
అఫ్ కోర్స్ తన నటన బాగానే ఉందిలే, ఈ సలోని కూడా చాలా బాగా చేసింది. ఇంకా కథ గురించి పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఓ గ్యాంబ్లింగు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, చేసుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలి, ఎలా దేశాన్ని ఉద్ధరించాలి అనేది ఓ సినిమా ఇది, సింపుల్గా చెప్పాలి అంటే.
ఓకే.
అండ్ నటినటుల పర్ఫార్మెన్స్లు అంటావా, అందరూ బాగా చేస్తారు, హీరో తప్ప. హీరో హీరోకి కీలకమైన క్లిష్టమైన సన్నివేశాల్లో కూడా ముక్కు తిరగట్ల, మూతి తిరగట్ల.
<laughs>
వాళ్ళ అబ్బాయి పేరేంటో సరే, అసలు నిజమే సీరియస్లీ ఏమీ తిరగట్లా.
ఓకే.
మిగతా నటినటులు మాత్రం ఇరగ తీసే లెవెల్లో చేస్తున్నారు. మీనాక్షికి పడ్డ రోలు నిజంగా అబ్బా, ఇంకే సినిమాలోనైనా పడుంటే ఈ పాటికి ఆ పిల్ల మనకి తెలుగు ఇండస్ట్రీకి ఇంకో తాప్సీ అయ్యేది ఆ రేంజ్లో.
ఓకే.
ఇంకా
ఈ ఆమెకి కూడా ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫర్స్ వస్తున్నాయి కదా సినిమాలు కూడా.
వస్తున్నాయి కానీ సరిగా వాడుకోవట్లేదు. దీంట్లో the best performance ఇచ్చింది, కానీ చేయక చేయక ఇట్లాంటి సినిమాలో చేసిందని నా బాధ. అదేదో ఇంకేదైనా సినిమాలో చేసింటే ఎక్కడికో వెళ్ళిపోయేది. ఇంకా మిగతా నటినటులు కూడా ఏదో తమ పాత్రల పరిధి మేరకు బాగానే నటించారులే కానీ అఫ్ కోర్స్ అంటే పెద్దగా ఏమీ లేదు దీంట్లో నటించడానికైనా వాళ్ళైనా.
అంటే మ్యూజిక్, బీజిఎం స్కోర్ కానీ.
జీవి ప్రకాష్ నిజంగా గత రెండు సినిమాలకి ఎంత బాగా ఇచ్చాడో దీంట్లో కూడా బాగానే ఇచ్చాడు.
Yeah, last movie Lucky Bhaskar.
దీంట్లో కూడా బాగానే ఇచ్చాడు, హ్యాట్రిక్ హిట్ అనుకోవచ్చు.
ఓకే.
కానీ అంతగా అవసరమైనంత ఇవ్వాల. రీజన్ ఆయన ఇవ్వలేక కాదు, అతన్ని వాడుకోకలేకపోవడం, డైరెక్టర్ విఫలం అది.
ఓకే. అంటే జీవి ప్రకాష్ని సరిగ్గా వాడుకోలేదంట.
ఎగ్జాక్ట్లీ. ఈయన చెప్పినట్టు ఆయన ఇచ్చాడు. ఈయన మంచిగా చెప్పుంటే ఆయన మంచి ఇంకా మంచిగా ఇచ్చేవాడు కదా.
అవునవును.
సో పర్లే, ఉన్నలో ఉన్నంత నేను మంచిగానే ఇవ్వాలని నేను అనుకున్నాడు కాబట్టి కొద్దో గొప్ప మంచిగానే ఇచ్చాడు, పర్లే. ఇక కథ అంతా రెట్రో బ్యాక్ డ్రాప్, 1958 నుంచి 19 ఆ టైంలో జరిగే కథ, 50 ఏళ్ళ వెనకాల జరిగే కథ అంటే 50 ఏంటి 70 ఏళ్ళ వెనకాల కథ జరిగే కథ. అప్పుడు ఆ రెట్రో ఫీలింగ్ ఇవన్నీ తీసుకురావడానికి పాపం ఆర్ట్ డైరెక్టర్ పడ్డ కష్టాన్ని అయితే వర్ణనాతీతం. బాగా పడ్డాడు. కెమెరా పనితనం కూడా నిజంగా చాలా బాగుంది. అప్పట్లో విజువల్స్ ఆ రోజుల్లోనే జరుగుతుందని చూపించేలాగా ఉంది.
అవును.
అన్నీ బాగానే ఉన్నాయి, అసలుది లేదు కదా. కథ అనేది ఒకటి ఉంటే అన్నీ ఉంటాయి.
ఓకే.
నువ్వు ఎంచుకున్న కథ ఏంటి? ఒక గ్యాంబ్లర్ కథ. ఆ గ్యాంబ్లర్ది కూడా ఆయన రాసుకున్న బయోపిక్. ఆ గ్యాంబ్లర్ ఎవరంటే రతన్ ఖేత్రి. ఆయన కూడా ఇలాగే వలస, ఇప్పుడు ఈయన బర్మా నుంచి వైజాగ్ వెళ్ళినట్టు ఆయన పాకిస్తాన్ నుంచి ముంబై వచ్చాడు.
ఓకే.
వచ్చి అంచెలంచెలంచెలుగా ఎదిగాడు,
అంటే అతను కూడా ఒక గ్యాంగ్స్టరా?
గ్యాంగ్స్టర్లా ఎదిగాడు. ఫస్ట్ వచ్చినప్పుడు వలస కూలే, గ్యాంబ్లింగ్ ఆడి పైసా పైసా వచ్చి వచ్చి జేబులు నింపుకొని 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 ఒక ఇప్పుడు ఫుల్ డబ్బులు వస్తున్నాయంటే మనకి పరిచయాలు అవి ఇవి అన్నీ ఉండాలి కదా, వ్యసనాలు గిసనాలు గొడవలు అవన్నీ ఉన్నాయి.
ఆహా. ఓకే. ఓకే. అవును. అవును.
అప్పట్లో అతను ఎందుకు సంచలనమా అంటే ఇండియాని ప్రధానమంత్రిని సవాల్ విసిరాడు. ఏమని? గ్యాంబ్లింగ్ని కనుక నువ్వు మీరు లీగలైజ్ చేస్తే దేశానికి ఉన్న అప్పులన్నీ తీర్చేస్తాను,
ఓకే. ఆ గ్యాంగ్స్టర్.
అంత డబ్బులు వస్తాయని. అది ఆయన ప్రత్యేకత.
ఓకే. ఓకే.
అదేం పెద్ద విషయం, మంచి విషయం కాదు. ఇప్పుడు నీకు చెప్తా, నేను చెప్తా విను. పేకాటని కనుక నువ్వు ఒలింపిక్స్లో పెడితే, జాతీయం చేస్తే దేశానికి ఒలింపిక్స్కి నేను 10 మెడలు తెస్తా అంట.
<laughs>
ఎలా ఉంది? చండాలంగా లేదు? ఇంతే సంగతి. బెట్టింగ్ని కనుక మీరు లీగలైజ్ చేస్తే నేను బెట్టింగ్లు ఆడి అసలు ఒక గిన్నీస్ రికార్డు సాధిస్తా అంట.
ఇట్లాంటివి ఉంటాయి చూడు. అలా చెప్పుకొని తిరిగిన ఒకటి కథని వీళ్ళు తీశారు.
ఓకే.
పోనీ వీళ్ళు ఎలా తీశారు రా బాబు అంటే, ఆ రతన్ కేత్రి నిజంగా బతుకుండి ఈ సినిమా చూస్తే అసలు ఆ మట్కానే ఆడేవాడు కాదు నిజంగా చెప్పాలి అంటే, అంత చండాలంగా తీశారు.
<laughs>
సో ఇది ఓవరాల్గా జరిగింది. ఈ కథ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇంకా హీరో పర్ఫార్మెన్స్ గురించి అసలు మాట్లాడకపోవడం మంచిది.
ఓకే.
అండ్ సాంకేతిక నిపుణులు నిజంగా ప్రాణం పెట్టి పనిచేశారు. అండ్ మిగతా నటినటులు కూడా నిజంగా ప్రాణం పెట్టి నటించారు. ఎందుకంటే వాళ్ళ వృత్తి నటించడం కాబట్టి ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేశారు. కానీ ఇక్కడ మన టాస్క్ అనే దానికి ఒక అర్థం, పరమార్థం ఏదో ఒకటి ఏడవాలి కదా అంటే ఏమీ లేదు, సున్నా అనమాట. సో ఈ మట్కా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అసలు దాంట్లోనే ఉంది ఒక డైలాగు, పాత సీసాలో కొత్త సారా అని.
ఓకే.
ఇది పాత సీసాలో కొత్త సారా కాదు, పాత సీసాలో పాత సారే.
మ్యూజిక్ కూడా అంత హైప్ వచ్చినట్టు కూడా ఏం లేదు అసలు.
అంతే. జీవి ప్రకాష్ ఇవ్వలేక నేను మళ్ళీ అక్కడే చెప్తున్నా, ఈ వారం క్రితం వచ్చిన రెండు సినిమాలకి అంత ఇదిగా ఇచ్చినోడు దీంట్లో సరిగ్గా ఇవ్వలేదు అంటే దాని అర్థం ఏంటి? ఆయన ఇవ్వలేక కాదు, నువ్వు నీకు ఎలా కావాలో అలాగే ఇస్తాడుగా, నువ్వు చేయించుకోలేదు పని ఆయన చేత.
ఓకే. అవును అవును. ఎస్.
అది సంగతి. నేను నెక్స్ట్ ఇంకోటి చెప్పాలనుకున్నా, హీరో డేట్లు దొరికితే కాదు బాబు, ఆడియన్స్ని కూడా మెప్పించాలి.
ఓకే.
హీరోకి కథ నచ్చితే సరిపోదు కదా. వీళ్ళు ఏం చేస్తారంటే హీరోకి కథ నచ్చిందా సినిమా తీసేస్తారు. ఆ కథని ఆడియన్స్ మెచ్చుతారా లేదా కదా అసలు విషయము. ఈయనకు నచ్చింది చేసేసాడు, ఓ గెటప్లు వేసాడు అమ్మ బాబు రకరకాల
రీసెంట్గా చిరంజీవి గారు కూడా ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో అన్నారు, కథలో డెప్త్ ఉంటే ఏ సినిమా అయినా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారు అని అన్నారు.
ఎగ్జాక్ట్లీ అదే ఉండాల్సింది, ఇందులో ఏమీ లేదు.
ఓకే.
దీని గురించి అసలు మాట్లాడుకోవడం కూడా వేస్ట్. ఈ సినిమాకి నేను రేటింగ్ ఇవ్వదలుచుకోలేదు, ఎందుకో చెప్తా. స్టార్టింగ్ నువ్వు ఒకటి అడిగావు, మట్కా అంటే ఏంటి అని తెలుసుకోవాలనిపించింది కదా.
యా. అవును.
సినిమా చూడలేదు కాబట్టి నీకు తెలుసుకోవాలనిపించింది. చూసుంటే నీకేమనిపిస్తుంది తెలుసా? అది ఒకసారి ఆడితే బాగుండు అనిపిస్తుంది.
అవునా?
అంటే సమాజాన్ని చెడగొట్టే సినిమేగా.
ఓకే. అవును.
సింపుల్గా చెప్పు, ఇప్పుడు సోగ్గాడి పెళ్ళముందబ్బా, పేకాట ఆడితే జీవితాలు ఎంత నాశనం అయిపోతాయో చూపించాడు.
అవునవును.
ఆ సినిమా చూసి పేకాట మానేసిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు, అవునా?
చాలా మంది ఉన్నారు, చాలా మంది.
అట్లా ఏదైనా సినిమా వచ్చిందంటే మనం ఆ వ్యసనానికి దూరంగా ఉండాలి, ఇంకెప్పుడు దాన్ని దరిదాపులో కూడా వెళ్ళకూడదు. ఇది ఈ సినిమా ఎలా ఉందంటే, ఇదేందో బాగుంది ఒకసారి చేస్తే ఎట్లుంటుందో అని చెప్పేసి. ఇప్పుడు గోవాకి వెళ్ళి కెజినోలు ఆడేవాళ్ళు ఉన్నారు, రెగ్యులర్గా బెట్టింగ్ ఆడేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఈ బెట్టింగ్లు ఆడేవాళ్ళు, ఈ క్యాజినోలు ఆడేవాళ్ళు, ఆన్లైన్ రమ్మీ సర్కిల్ ఆడేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ మట్కాయ ఒకసారి ట్రై చేద్దాంరా అనుకునేలాగా ఈ సినిమా ఉంది. సో ఈ సమాజానికి చెడ్డ పెడదోవ పట్టే ఇట్లాంటి సినిమాలని చూడకపోవడం బెటర్. అందుకే నేను దీనికి రేటింగ్ ఇవ్వదలుచుకోలేదు.
ఓకే.
నా పర్సనల్ ఒపీనియన్ నేను చాలామందికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇలాంటి సినిమాల వల్ల జనం మీద ప్రభావం విపరీతంగా పడుద్ది. ఇప్పుడు టైటిల్స్ కూడా మీరు గుడుంబా శంకర్, గంజాయి శంకర్ అని పెడతారు. గుడుంబ శంకర్ అని అరే ఎట్లా మందు తాగుతున్నాము, ఎట్లా అది బీర్లు తాగుతున్నాము, అదేదో ఒకసారి రుచి చూద్దామని అనిపిదా వీడికి?
అనిపించింది.
ఇప్పుడు గోవాకి వెళ్ళినోడు బ్రాండీ విస్కీతో పాటు అక్కడ లోకల్ ఫెనీని టేస్ట్ చేసి వస్తాడు, అవునా?
ఓకే.
నువ్వు ఒక పెద్ద సినిమా గుడుంబ అని పెట్టేసరికి గుడుంబ తాగాలనిపిస్తుందిగా.
యా.
సేమ్ అలాగే ఇప్పుడు గంజాయి శంకర్ అని ఒక సినిమా తీసావు నువ్వు. అరే గాంజాయి ఎడ దొరుకుద్దిరా, ఓల్డ్ సిటీలో ఉంటుందా, అక్కడ ఉంటుందా, ఏదో ఒకసారి తెప్పి చూద్దాం ఎట్లా ఉంటుందో, ఇలా ఉంటారు. అంటే ఈ సినిమాల వల్ల సమాజం చెడుతుంది చెడుతుంది అంటే ఇట్లాంటి సినిమాల వల్లే చెడేది.
ఓకే.
ఇప్పుడు ఈ మట్కా వల్ల నువ్వు రాగానే మట్కా అంటే ఏంటి అని అడిగావు. సినిమా చూస్తే నిజంగా చెప్తున్న ప్రామిస్, ఒక్కసారి ఆడాలనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇలాంటి సినిమాలకి యూత్ని దూరంగా ఉంచండి, కుదిరితే బ్యాన్ చేయండి. ఇంకా చెప్పాలి అంటే అసలు దీని గురించి మాట్లాడుకోవడం కూడా మానేయండి.
ఓకే.
అది.
Thank you so much.